ప్రేక్షకులకు విజ్ఞప్తి. ఈ కార్యక్రమంలోని ప్రతి అంశం విషయ పరిజ్ఞానం కోసమే, ఎవరిని ఉద్దేశించినవి కావు. ఇందులో సూచనలు, సలహాలు కేవలం పాల్గొన్న వారి వ్యక్తిగత అభిప్రాయాలు మాత్రమే. ప్రేక్షకులు విజ్ఞతతో గ్రహించి వారి సూచనలు పాటించడమా లేదా అన్నది మీ వ్యక్తిగత నిర్ణయం. ఇందులో ఏ విధమైనటువంటి వ్యక్తిగత ఫలితాలకు గాని, వ్యక్తిగత లావాదేవీలకు గాని ఛానల్ యాజమాన్యానికి, సిబ్బందికి ఏ విధమైన సంబంధము, బాధ్యత లేదు. ప్రేక్షకులు గమనించగలరు. ధన్యవాదములు.
నమస్తే వ్యూవర్స్, నేను శ్రీలక్ష్మి. ఇప్పుడు మనతో Mukkamala పీఠాధిపతులు శ్రీధర్ స్వామి గారు ఉన్నారు. వారిని అడిగి శనిగ్రహ దోష నివారణ మరియు దాని యొక్క ఫలితాలు ఏంటో మనం తెలుసుకుందాం. నమస్తే గురువు గారు.
శ్రీమాత్రే నమః.
శనిగ్రహం గురించి అందరూ ఆందోళన పడుతూ ఉంటారు.
అవునమ్మా,
దాని యొక్క ప్రభావం మరియు ఎటువంటి దోష నివారణలు ఉన్నాయో మాకు చెప్పండి.
తప్పకుండా తల్లి. శని అనగానే ప్రతి ఒక్కరికి కూడా భయమే. ఎందుకంటే శని దోషం ఎట్లా ఉంటుంది అన్నది అందరూ చవి చూస్తారు. ఎందుకంటే శని మందగమనుడు. ఒక్కొక్క గ్రహము తీసుకుంటే, సూర్యుడు తీసుకున్నాం అనుకోండి, ఒక్కో రాశిలో నెలే ఉంటాడు. తర్వాత అదేవిధంగా చంద్రుడు తీసుకున్నాం అనుకోండి, నెలే ఉంటాడు. తర్వాత అదేవిధంగా కుజుడు తీసుకున్నాం అనుకోండి, 2 నెలలే ఉంటాడు. అదేవిధంగా గురుడు తీసుకున్నాం అనుకోండి, ఏడాది ఉంటాడు. రాహు కానీ కేతు కానీ తీసుకున్నట్లయితే ఏడాదిన్నరే ఉంటారు. కానీ శని 2.5 సంవత్సరాలు ఉంటాడు. ఒక్కొక్క రాశిలోనూ 2.5 సంవత్సరాలు ఉంటాడు. చాలా నిదానంగా వెళుతూ ఉంటాడు ఆయన. అయితే ఈ యొక్క శని అందరికీ కీడు చేస్తాడని మాత్రం మనం భావించాల్సిన అవసరం లేదు. అయితే ఇక్కడ శని ఏం చేస్తాడంటే చంపడు, చావుదాకా తీసుకువెడతాడు, చక్కటి అనుభవాన్ని ఇస్తాడు, మంచి అనుభవాన్ని ఇస్తాడు, మామూలు అనుభవం కాదు. శని మహర్దశలో, అంతర్దశలో, విదశలో. అదేవిధంగా ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, ఈ సమయాల్లో మనం చక్కటి అనుభవాన్ని పొందుతాం. అదేవిధంగా శని శ్రామికుడు, శ్రమ పడేటువంటి వాళ్ళని పీడించడు. చక్కగా తినేసి ముప్పొద్దుల ఏ పని పాటు లేకుండా ఏసీ రూములో కూర్చుని పాటలు పడుతూ ఉంటారు చూసారా, అట్లాంటి వాళ్ళని రోడ్డెక్కిచ్చేస్తాడు, భోగుల్ని రోగులు చేసేస్తాడు. ఆయనకి ఆ విధంగా సోమరతనంగా ఉండేటువంటి వాళ్ళు నచ్చరు అనమాట. అందుకే శని దోషం ఉన్నటువంటి వాళ్ళని వాకింగ్ చేయమంటాం. శని దోషం తీవ్రంగా ఉన్నప్పుడు ఎక్కువగా నడిచేసినట్లయితే ఆ దోషం పోతుంది. అంచేత అది గొప్ప విశేషం అనమాట. అతి సులభమైనటువంటి ఉపాయం ఏది అంటే వాకింగే.
అయితే ఏంటంటే శ్రమ పెడతాడే తప్పించి చావు తీసుకురావడం అనేది జరగదు. కానీ ప్రతి మనిషి జీవితకాలంలో 3 సార్లు ఏలినాటి శని వస్తుంది. 7.5 సంవత్సరాల శని అనేటువంటిది ప్రతి ఒక్కరి జీవితంలోనూ 3 సార్లు వస్తుంది. మొదటిసారి వచ్చినప్పుడు ఆరోగ్యం మీద ప్రభావం చూపిస్తాడు. రెండవసారి వచ్చినప్పుడు ఐశ్వర్యం మీద ప్రభావం చూపిస్తాడు. మూడోసారి వచ్చినప్పుడు ఆయుర్దాయం మీద ప్రభావం చూపిస్తాడు. ఏలినాటి శనిలో మూడోసారి వచ్చినప్పుడు 70% మంది మరణిస్తారు. అయితే ఏలినాటి శని మూడోసారి వచ్చినప్పుడు మనకి చావు రాకపోతే నిండు నూరేళ్ళు జీవించేస్తాం. అయితే ఇక శని ప్రభావం ఎట్లా ఉంటుందంటే ఇంటా బయట అపకీర్తి, నిందల పాలు కావడం, రావాల్సిన దగ్గర డబ్బులు రాకపోవడం, ఇవ్వాల్సిన దగ్గర ఒత్తిళ్ళు, అకాల భోజనం, అకాల నిద్ర, అకారణ విరోధాలు, అనవసర ధన వ్యయం వంటి సమస్యలు ప్రధానంగా కలగజేస్తాడు. బద్ధకం పెంచేస్తాడు, ఎక్కువ నిద్రపోవాలనే కాంక్షను పెంచేస్తాడు, మందమతి అంటే మతిమరుపు ఇచ్చేస్తుంటాడు, అన్నీ మర్చిపోతూ ఉంటాడు అనమాట. మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి తెచ్చిపెడతాడు. ఇట్లాంటి పరిస్థితి అంతా కూడా శనిదేవుడు మనకి దోషభూయిష్టంగా ఉన్నప్పుడు కలగజేస్తాడు. అలా కాకుండా కొంతమంది చేత సత్కార్యాలు కూడా చేయిస్తాడు శని. ఆధ్యాత్మిక చింతన అధికంగా కలగజేసేటువంటి వాడు శని భగవానుడే. అంచేత శని శివుని యొక్క భక్తుడు. అంచేత ఆ స్వామి ఏంటంటే భక్తిని పెంపొందింపజేయడంలో కూడా సహకరించేటువంటి వాడు. అంచేత శని అందరినీ పీడిస్తాడని అనుకోక్కర్లా. కొంతమంది చేత ఆ డబ్బుని సత్కార్యాలకు మాత్రమే వినియోగించేలా ప్రోత్సహిస్తాడు శని స్థానాన్ని బట్టి. అంచేత శనిని చూసి అందరూ భయపడాల్సిన అవసరం లేదు. జాతక చక్రంలో శని ఉన్నటువంటి స్థానాన్ని బట్టి శని ప్రభావం ఎట్లా ఉంటుంది అనేటువంటిది మనం అంచనా వేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంచేత ఈ ప్రకారంగా మహర్దశ శని, అంతర్దశ శని, విదశ శని, అదేవిధంగా మనకి గోచారరీత్యా ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని, అదేవిధంగా జాతకంలో జాతక చక్రంలో శని ఉండే స్థానాన్ని బట్టి కూడా శని దోషాలు ఏర్పడుతూ ఉంటాయి. అంచేత ఈ యొక్క దోషాలన్నిటినీ కూడా పోగొట్టేటువంటి ఏకైక అమ్మవారు దక్షిణ కాళిక. కాళికాదేవిని కనుక మనం ఉపాసన చేసినట్లయితే పూజలతో, స్తోత్ర పారాయణలతో, జపాలతో, హోమాలతో కాళికాదేవిని ప్రసన్నం చేసుకున్నట్లయితే ఈ యొక్క ఏ శనులు కూడా మనల్ని పీడించలేవు.
అంచేత కాళీ ఉపాసన చేస్తూ, కాళికాదేవిని బాగా విశేషంగా ఆరాధన చేస్తూ మనము ఈ యొక్క శని దోషాన్ని సంపూర్ణంగా శాంతింపజేసుకోవచ్చు. అంచేత అద్భుతమైనటువంటి అమ్మవారు కాళిక. అంచేత శనిదోష పీడ నివారిణి కాళి. అంచేత ఎవ్వరూ భయపడాల్సిన పని లేదు. ఎంత భయంకరమైన శని ఉన్నా సరే కాళీ మంత్రాన్ని జపం చేయండి, ఆ దోషం సంపూర్ణంగా శాంతి అయిపోతుంది.
ధన్యవాదాలు గురువుగారు, చాలా చక్కగా వివరించారు. అందరూ భయపడుతూ ఉంటారు, శని ఏలినాటి శని ఉంది, మాకు ఈ బాధలు ఉన్నాయని. కానీ ఆ శని ఈశ్వరుడు మనకి ఎంతో మంచి కూడా చేస్తారని ఎంతో చక్కగా చెప్పారండి. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.
చూశారు కదండి, శనిగ్రహం అంటే అందరూ భయపడుతూ ఉంటారు, కానీ దానివల్ల ఎంతో ఉపయోగాలు ఉన్నాయి. ఆధ్యాత్మిక చింతనలో కూడా మనల్ని ప్రేరేపిస్తూ ఉంటారని మన స్వామివారు ఎంతో చక్కగా వివరించారు. నమస్తే.